ఈ ఐపీఎల్లో కెప్టెన్ రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ బ్యాటింగ్ గురించి సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు ఫ్యాన్స్. అయితే ఈ క్రమంలో లిటిల్ మాస్టర్ దిగ్గజ ఆటగాడైనటువంటి సునీల్ గవాస్కర్ కూడా ఒక సంచలన వార్త చెప్పడం జరిగింది. వాస్తవానికి ఐపీఎల్లో ఇద్దరు బ్యాటింగ్ ఏమాత్రం బాగాలని చెప్పి చాలా స్లోగా ఆడుతుందని చెప్పి, కొద్ది గొప్ప రోహిత్ శర్మ కొద్దిగా ఆడుతున్నప్పటికీ విరాట్ కోహ్లీ మాత్రం మందగించి ఆట ఆడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి ఈ జూన్లో T20 world cup జరిగే నేపథ్యంలో తప్పకుండా టీమిండియా స్టార్ ఆటగాళ్ళు ఇద్దరు ఫామ్లోకి రావాలనుకున్నప్పటికీ ఒక అడుగు ముందులోనే విరాట్ కోహ్లీ ఉన్నాడని, రోహిత్ శర్మ కొద్ది గొప్ప వెనకబడి ఉన్నాడని చెప్తున్నారు. ఏదేమైనా కూడా వాస్తవానికి ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు చాలా కీలకమైన ఆటగాళ్ళు. T20 మ్యాచ్లలో ఎప్పుడైనా స్వరూపాన్ని మార్చి ఏ ఆటగాళ్ళు స్ట్రైక్ రేట్ తగ్గించుకుంటూ ఆడడం ఈ ఐపీఎల్లో చాలా విన్నతంగా ఉందని చెప్పి చెప్తున్నారు. ఇక విరాట్ కోహ్లీ గురించి చూసుకున్నట్టయితే గత 10 సంవత్సరాల నుంచి 400 రన్స్ కొట్టి ఐపీఎల్లో చరిత్ర సృష్టించాడని చెప్పి, తనకే సాధ్యమైన రీతిలో అదరగొడుతుందని చెప్పి, తనకు పోటీ అనేది ఎవరు కూడా ఉండరని చెప్పి చెప్తున్నారు. స్ట్రైక్ రేట్ రొటేట్ చేసుకుంటూ కొద్ది స్ట్రైక్ రేట్ పెంచుకుంటూ కొద్ది హిట్టింగ్ ఎబిలిటీ ఆడితే మాత్రం తప్పకుండా T20 world cup team India ఘన విజయం సాధించే దశలో ఉందని చెప్పి, ఆ దిశగా ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఇతర ఆటగాళ్లకు స్ఫూర్తిగా ఉండి ముందుకు నడిపేయాలని చెప్పి చెప్తున్నారు మరి సునీల్ గవాస్కర్. మరి ఈ యొక్క T20 world కప్లో ఏ విధంగా ఆడతారో, ఇంకా మిగిలిన ఐపీఎల్ ఏ విధంగా ఆడతారో, ఈ మిగిలిన ఐపీఎల్లో ముందుగా దూసుకుపోయి ఆడి స్ట్రైక్ రేట్ పెంచుకుంటూ ముందుగా ఆడుతున్నప్పటికీ మరి T20 world cup సన్నద్ధం కావాలని చెప్పి ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అదేవిధంగా దిగ్గజాట్లు కోరుకుంటున్న వేళ మరి ఆ దశగా మనోళ్ళు పోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే T20 world cup ఎక్కువ సమయం కూడా లేదు, ఇంకొక నెల రోజుల సమయం ఉన్న సమయంలో తప్పకుండా ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఫామ్లో అదరగొట్టాలని చెప్పి మనం కూడా కోరుకుందాం.